హలో ఫ్రెండ్స్, కౌశికి వాళ్ళ తన ఫ్యామిలీ మొత్తం హాల్లో కూర్చొని కూర్చొని ఉండగా ఆఫీస్ నుంచి ఒక ఆయన వచ్చి వైజాగ్ షిప్ యార్డ్లో యాభై కోట్లు విలువ చేసే కంటైనర్లు అన్నీ ఆగిపోయాయి మేడం అని అంటాడు. అందరు షాక్ అయి చూస్తూ ఉంటారు. రేపటి రెండు రోజుల్లో సరుకు డెలివరీ చేయకపోతే మనం బెనర్జీ కంపెనీ వాళ్ళకి యాభై కోట్లు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది మేడం అని అంటే, అప్పుడు జగదాత్రి కాఫీ తీసుకుని వస్తూ కంటైనర్లు ఎందుకు ఆగిపోయాయండి అని అడుగుతుంది. అప్పుడు జగదాత్రి ఎక్స్పోర్ట్ బిజినెస్ అంతా యువరాజే చూసుకుంటున్నాడు, యువరాజ్ సంతకం పెట్టింది కానీ ఏ పనులు అవ్వవు అని కౌశికి బాధగా చెప్తా ఉంటుంది. అప్పుడు సుధాకర్ అంటాడు, అమ్మ కౌశికి, కంపెనీకి సీఈఓగా వేరే వారిని అపాయింట్ చేయడమే మంచిదనిపిస్తుంది అమ్మ అంటే, అప్పుడు కౌశికి ఎలా బాబాయ్, కంపెనీ బైలాస్ ప్రకారం మీ కొడుకే సీఈఓ అయి ఉండాలి కదా అని అంటుంది కౌశికి. అప్పుడు అందరూ చూస్తూ ఉంటారు. తర్వాత కౌశికి ఒక ఆలోచన వచ్చి, బాబాయ్ నాకు ఒక ఆలోచన వచ్చింది అంటే, ఏంటమ్మా అని అంటే, కేదార్ని సీఈఓ చేస్తే అని అంటారు అంటుంది కౌశికి. అప్పుడు వైజయంతి, నిషిక, ఆ కేదారు, జగదాత్రి అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. మరి సీఈఓ కేదార్ని సీఈఓగా చేయడానికి ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటారా లేదా ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.